C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వైద్య విద్యపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. తాండూరులో మెడికల్ కాలేజ్ ఏర్పాటుకు చర్యలు. 3 నెలల్లో తరగతులు ప్రారంభం. రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య విద్యపై ప్రత్యేక దృష్టి సారిస్తోందని, ఇందులో భాగంగా కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుపై చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ అన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా తాండూరులో నిర్మాణంలో ఉన్న వైద్య కళాశాల, మాతా శిశు ఆసుపత్రి, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రులను ఆయన తనిఖీ చేశారు. ముందుగా మాతా శిశు ఆసుపత్రి పక్కన నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల నిర్మాణ పనులను పరిశీలించారు. పనులు ఏ ఏ దశలో ఉన్నాయని, ఎప్పటిలోగా పూర్తి అవుతాయనే విషయాలను సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మెడికల్ కాలేజీ అనుసంధానంగా ఉండబోతున్న మాతా శిశు ఆసుపత్రి, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రులను ఆయన తనిఖీ చేశారు. మెడికల్ కాలేజీలో జిల్లా ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రిలో కావాల్సిన మౌలిక సదుపాయాలు, ఏర్పాట్లను నివేదికలో నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ, మెడికల్ కాలేజ్ ఏర్పాటులో భాగంగా ఎన్ఎంసీ జాతీయ వైద్య కమిషన్ పర్యటనను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు వైద్య కళాశాల నిర్మాణ పనులను పరిశీలించడం జరిగిందని తెలిపారు. కోడంగల్ మెడికల్ కాలేజీని తాండూరులో ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉందని చెప్పుకొచ్చారు. భవనాన్ని 3 నెలల్లో పూర్తి చేయించి 50 మందితో మెడికల్ కాలేజీని ప్రారంభించే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా కాలేజీలో, ఆసుపత్రిలో కావాల్సిన మౌలిక సదుపాయాలను గుర్తించేందుకు సందర్శించడం జరిగిందని వివరించారు. ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికారులు, వైద్యులు, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
Common room for boys and girls. మరి లేకపోతే ఎట్లా? సైట్లో అది ఉండాలి. రేపు అందులో ఏం రాబోతున్నది? అరే, నర్సింగ్ కాలేజ్ కట్టినప్పుడు ఆ కాలేజీలో
అలవాటు తెలిసింది ఇక్కడ వేరే రూట్, నేను అలా వస్తాను.
డైనింగ్ ఏరియా డైనింగ్ అంటే వీళ్ళు కూడా మేల్ ఫిమేల్ ఫిమేల్ కూడా చేస్తారు. ఉంటుంది. టెంపరీ పార్టీషన్ కూడా యూజీలో ఎక్కడ కూడా కంబైన్ లేదు. పీజీలో అయితే కంబైన్డ్ ఉన్నాయి. ఇప్పుడు హాస్టల్స్ కూడా కంబైన్డ్ ఉన్నాయి.
Boys, what is the size of the common room?
8 by 9 sir. Sir, ఇలా నామన్క్లేచర్ ఇస్తే వట్టి పేరు ఇచ్చేసి కూర్చుంటే కాదు, దాంట్లో ఉండే అమ్యూనిటీస్ అన్ని కూడా రావాల్సిందే. ఏమని వస్తున్నాయో తెలియదు. కామన్ రూమ్ లో ఏమేమి ఉండాలనేది ఉందా?
ఏముండదు, ఏముండదు.
ఎట్లా?
పేపర్లు పేపర్లు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. బుల్లెట్ పాయింట్లు అది. చెప్పండి, ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
సార్.
మీరు అంటే మీ కన్సెప్షన్ ఇంటెన్షన్
అంటే ఇక్కడ నర్సింగ్ కాలేజీకి ఇచ్చే కదా సార్ అసలు యాక్చువల్గా, మరి నర్సింగ్ కాలేజ్ ఎక్కడికి వెళ్ళాలని?
కూడా ఇస్తుందండి. మీకు అన్నీ వస్తున్నాయి, సంతోషపడండి. దేన్ని అబ్జెక్ట్ చేసినా కూడా తర్వాత మీకే ఇబ్బంది అవుతుంది.
ఆఫ్ కోర్స్, అవునవును.
నర్సింగ్ కాలేజ్ వస్తే మెడికల్ కాలేజ్ కూడా ఉన్నాయి. మీరు మరి స్టార్ట్ చేయడానికి మనం తిప్పలు పడుతున్నాం అందరం.
అదే అదే సార్.
సో దానిలోనే భాగంగా ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ ఎంత తొందరగా వస్తుంది, ఏమేమి అరేంజ్ చేయగలుగుతున్నాము అన్నిటి కూడా చూసుకుంటున్నాం. అది అన్ని కూడా గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం.
అవును సార్.
ఏమైనా తక్కువ అయితే government ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుంది.
Location specific sir, district specific location.
దగ్గర
అంతే. సో ఇటు సైడ్ గర్ల్స్ పెడతారా?
Right, ఇక్కడ డోర్ వస్తుంది సార్. ఇప్పుడు ముందు డోర్
56 crores sir, 56 seats ఇక్కడ కరెక్ట్. బిల్డింగ్ కాస్ట్ ఎంత, మనకి నిధులు ఎంత మంజూరైనాయి?
26.
26 కోట్లు.
26 అంటే అన్ని దాంట్లో 30% తీసేయండి, బిల్డింగ్ ఖర్చు వస్తుంది.
ట్యాక్సెస్ ఉంటాయి.
ట్యాక్స్ ఉంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మళ్ళీ లోపల ఎక్విప్మెంట్ అవన్నీ ఫర్నిచర్ వస్తుంది.
Back side.
Nobody is around to Asha workers, they will not take care of travel minimum 5 kilometers. అదే sir, Hanuman we are contacting RMO, they will arrange someone, some persons to bring the blood. లేదండి.
నడుస్తుంది, ఎక్సర్సైజ్ బాగా నడుస్తుంది. అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తేనే డాక్టర్ పనిచేస్తారు.
ఈరోజు ఎన్ఎంసీది
మార్నింగ్.
ఫిజికల్గా ఉన్నాయా లేవా అనేది చూడాలి. మరి ఎవరన్నా మీరు కావాలనుకుంటే
Shivaram Prasad sir వచ్చినప్పుడు డిస్కషన్ ఏమైందంటే sir, the proposal has gone to Christina madam. So what they have done is they have attached three hospitals to this GMC Kodangal, sir. One is GGH Kodangal, which is there in Kodangal, one is MCH Tandur, and one is DH Tandur.
ఎవరికి? ఎన్ఎంసి వాళ్ళకి పెట్టినారు.
NMC వాళ్ళకి.
ఇప్పుడు మరి అదే తీరుగా డిస్కషన్ జరుగుతుందా, వేరే ఏమైనా ఉందా అని అంటున్నాను.
That file is for approval on Christina madam's table, sir. Everything we have filled, sir. ఇది ఒకటి కాలేజ్లో నాకు ఇంకా అడిషనల్ నెసెసిటీస్ ఏం కావాలో I have highlight, sir. ఇది compound wall is not there for the college. Sir, ఇవన్నీ ఐడెంటిఫైడ్ ప్రాబ్లమ్స్.
స్టేట్లో ఉన్న అన్ని మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి రీసోర్సెస్ లైక్ అంటే హెచ్ఆర్ కానీ, హ్యూమన్ రీసోర్స్ కానీ, లేకుంటే ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఒకసారి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మా అందరికి హెచ్ఓడీస్కి. ఒక్కొక్కళ్ళకి నాలుగు నాలుగు హాస్పిటల్, కొంతమంది హెచ్ఓడీస్కి రెండు హాస్పిటల్, అది రెండు మెడికల్ కాలేజ్ లాగా ఇచ్చేసి, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులన్నింటినీ, తర్వాత బిల్డింగ్ స్ట్రక్చరు, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఏందనేది గవర్నమెంట్ మేము సబ్మిట్ చేయాలి. ఈ 30th లోపల మా అందరికి కూడా ఒక ఈ ఇన్స్పెక్షన్స్ అవన్నీ పెట్టి రిపోర్ట్ తీసుకుంటున్నారు. తర్వాత ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే అవి తొందరగా గవర్నమెంట్ నుంచి ఫిల్అప్ చేసేసి అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కాలేజ్ తొందరగా స్టార్ట్ చేయాలంటే ఇట్లాంటి గ్యాప్స్ ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి చేయిస్తున్నారు.
ఇదే కాలేజ్ సార్ అసలు?
ఆ?
ఇది ఏ పర్పస్లో కడుతున్నటువంటి బిల్డింగ్?
ఇది మెడికల్ కాలేజ్ కొరకు తీసుకుంటున్నారు.
ఇది నర్సింగ్ కాలేజ్ అన్నారు కదా సార్ గతంలో?
ఉన్నారు. మాకైతే ఇప్పుడు మెడికల్ కాలేజ్ కింద చూపిస్తున్నారు. నేను కూడా ఇక్కడ ఫస్ట్ టైం ఈ ప్రెమిసెస్కి రావడం జరిగింది. నాకున్న ఇన్ఫర్మేషన్ అనేది మెడికల్ కాలేజ్ కింద చూపిస్తున్నారు. ముందేం జరిగింది అనేది తెలియదు.
సార్, అంటే కొడంగల్ మెడికల్ కాలేజా?
కొడంగల్ కింద.
సార్, ఏం సార్, ఎంత పరిస్థితిలో ఉంది సార్ ఇది బిల్డింగ్? ఎప్పుడు పూర్తి కావచ్చు?
ఇది నాకు తెలిసి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లే చెప్పాలి. యాక్చువల్గా ఏంటంటే ఇది నాకు ఈ విధంగా ఉన్న దాన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇంకొక 3-4 మంత్స్లో కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది.
క్లాసులు జరిగే అవకాశం ఉందా సార్?
అంతేనా? ఎవరున్నారు ఇంజనీర్?
అవును సార్, 1-2 మంత్స్ అయిపోతుంది.
1-2 months sir. క్లాసులు జరిగే అవకాశం ఉందా సార్ ఈ సంవత్సరం?
2 మంత్స్ definite sir.
డెఫినెట్గా జరుగుతాయి. కూడా బిల్డింగ్ కూడా చాలా బాగుంది. తర్వాత రూమ్స్ కూడా చాలా వైడ్గా ఉన్నాయి. కంపేర్ టు అదర్ కాలేజ్ చూస్తే ఇది కొంచెం అంబియన్స్ చాలా మంచిగా గ్రేట్గా అనిపిస్తుంది.
Thank you sir.